నమస్తే అండి అందరికీ. నా పేరు ఆకర్ష. పల్నాడు డిస్టిక్లో స్వాతి షాపింగ్ మాల్ ఆపోజిట్ ఎదురుగా రాగాస్ వెడ్డింగ్ కలెక్షన్ అని చెప్పేసి ఇవాళ ఓపెన్ చేశామండి కొత్తగా స్టోర్ని, శారీ స్టోర్ని. మహిళలందరికీ చేయూతనిచ్చే విధంగా ఓన్లీ హ్యాండ్ వర్క్స్ మొత్తం లేడీస్కి ఏవైతే యూస్ఫుల్ ఉంటాయో అవన్నీ మ్యానుఫ్యాక్చరింగ్ అంతా కూడా మన రాగాస్ వెడ్డింగ్ కలెక్షన్లో మహిళలందరికీ అవకాశం ఇచ్చే విధంగా, వాళ్ళు స్వయం శక్తిగా ఉపాధి ఆ, పొందే విధంగా స్వ- ఉపాధి కలిగించాలన్న ఒక ఉద్దేశంతో ఈ సంస్థను స్థాపించామండి. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది దీన్ని స్పిరిట్గా తీసుకొని మహిళలందరూ ముందుకు రావాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని కోరుకుంటున్నాను. అలాగే మన రాగాస్ వెడ్డింగ్ కలెక్షన్లో all type of variety saris నుంచి, బ్రైడల్కి కావాల్సిన మేకప్స్ నుంచి, బ్రైడల్ బ్యాంగిల్స్ నుంచి ఆల్ ఓవర్ మన దగ్గర దొరుకుతుందండి చాలా రీజనబుల్ ప్రైస్లో. ఒక్కసారి మన స్టోర్ని విజిట్ చేయండి. మన contact number double nine double six one two six one four two. నమస్తే.